అందరూ రాజకీయ నాయకులు అనుకుంటారు ఏంటంటే ఆ మాయకులు అనుకుంటారు ఆ కాదు మూడు నెలల బిడ్డని ముప్పై వేలు కలిపి నార్మల్ ఆర్మ కాబట్టి రాజకీయాలు అంటే ఒకటి రెండోది నేను ఎనభై ఓరు నేను మాట్లాడిన తర్వాత సమస్యలు సమస్య ఉంటే చెప్పండి మళ్ళీ నాలుగు నెలల కోసం వంద ఊర్లో ఇలా గోవింద్పేట తిప్పారు ఒకరోజు మంతేన ఒక రోజు నాందిప్పటి ఒకరోజు చిన్నయానం ఒక రోజు సరిగ్గా ఒకరోజు మా పిల్లలు కూడా తిరుగుతుంది విడాకులు ఇచ్చేస్తా అంటుంది రకరకాలిపెట్టుకుని అంటుంది అంటే ఈ నుంచి మొదలు పెడితే సట్ల పూర్తి అండ చట్ల పూర్తి అండనా మదనపల్లి కడ మొదలు పెట్టాలా ఆ నుంచి ఒక్కొక్క కూరు మదనపల్లి మొత్తం పెళ్ళి కుష్ణ నగరం కూడా రోజక్క రోజు నాలుగు మల్ల మీరు ఏదైనా ఉంటే నాలుగు ఎలా కానీ నేను అందుకోసం నచ్చినప్పుడు మంచి చెట్ చెప్తే మాకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే మాకు రాజకీయ నాయకుడు ఫస్ట్ బుద్ధి జ్ఞానం ఉండాలి మాకు మాకు బుద్ధి జ్ఞానం ఉంటే కొద్దిగా ఈ మధ్యలో సమస్యలు ఉండేవి మీరు చర్యల్లో కూర్చుంటే అవసరం సగం మంది మేము చక్కగా ఉంటే అయితే ఈ ఎనభై ఏడు పల్లెలల్లో నేను గమనించిన రాజకీయాలకు వచ్చినప్పుడు ఎక్కడ పోయినా మూడు అడిగిన సమస్యలు ఒకటి ఇల్లు రెండు పెన్షన్లు మూడు రేషన్ కార్డు ప్రధానంగా అంటే మేము నేను గమనించింది మీకు తెలియాల్సింది ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ చనిపోయినా అనుకుంటాను నీలం మల్లయ్య ఉండే నీలామల నేను కూర్చుని పని చేస్తున్నా నేను ఆయన క్యాంపునే నేను ఇట్లా మీ లెక్కనే ఇంకా ఫోన్ మీరు సల్లవు కోడలు ఉందా అదే నీలమ్మలే అట్లా అంటే ఆ క్యాంపులో నేను పని చేస్తున్నాను లేబర్ పని చేస్తున్నాం మేము కూడా ఇట్లనే మీరు పర్వాలేదు అదృష్టం అంతా ఇంత కొద్ది అంత చల్లగా ఉంది మాకు యాభై రెండు ఎండు ఉంటుండే ఇంకా కుక్కలు కాస్తుండే పని చేయలేదు ఇంటికన్నా ఆయన నీలామలే వాచ్మెన్ ఉంటుండే చిన్న ఇంకొరీకుడు రూములు లోపలికొద్ద తగడి బయటకు అంత తగడి లోపల లోపలికి వద్దమంటే లోపల బతకలేము తల్లిదండ్రులు లేరు ఒళ్ళు ఉండరు కానీ కనబడరు అండి ఉన్నోడు కూడా నాకు మొత్తం లేరు కదా పేరు విషయం ఉన్నోడు కూడా కానరు కదా గారు గోవింద్పేటలో మాడు ఉంటాము దేవుడేమో కానబడడం ఇట్లాంటి కర్మాన్ని భావించవచ్చు ఏదో దేవుడు ఎత్తుకున్నాడు ఏదో మంచి చెడు ఇప్పుడు సమస్యలు ఇదే మళ్ళా ప్రధానంగా ఇవి ఇవి మేము చేయాలనుకున్నప్పుడు సమస్యలు వస్తుంది ఇల్లు కావాలంటే ఉన్నోడు అడుగుతున్నాడు రేషన్ కార్డు కావాలనుకుంటే మళ్ళీ ఉన్నోడు అడుగుతున్నాడు పెన్షన్ అంటే ఉన్నోళ్ళు అడుగుతున్నాడు లేని వాడు లేకనే చచ్చిపోతున్నాడు పుట్టినట్లో పెరిగి చచ్చిపోతున్నాడు లాస్ట్ ఇళ్ళల్లో కిరాయి ఉంటే ఆ ఇళ్ళ సవాలు బయట వాడి అదే అది ఆ మాట వస్తున్నాడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు నేను గమనించింది ఎకరాలు ఉన్నోడికి పెన్షన్ వస్తుంది రేపటికి వెళ్ళిన వాళ్ళకి పెన్షన్ లేదు ఈ పాపం ఎట్లా ఇది అందరికి పాపం జరుగుతుంది భూమి మీద వాళ్ళందరికీ ఏ జరాగా మా కూర్చొని బాగా బిజినెస్ మళ్ళీ కూర్చొని కూర్చొని ఎవరు వాళ్ళు చెప్పండి ఈ టైంలో ఎందుకు పోయిందండి ఒకటి నేనేమంటున్నా అంటే ఇప్పుడు మీరు ఇట్లా అడగకుండా మౌనంగా ఉంటే మళ్ళీ వచ్చినాయి ఇప్పుడు ఎన్ని బూతులు ఒకటి మూడు బూతులు అంటే అరవై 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 ఇప్పుడు మూడు వేల ఐదు వందలు అయినాయి స్థలం ఉన్నోళ్ళకి ఐదు లక్షలు ఎస్సీలు ఎస్టీలు అయితే ఆరు లక్షలు అవి వర్షాకాలము అగస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది ఒకటి మళ్ళీ మీరు అప్పుడు ఇట్లా సప్పుడేప్పుడు కూర్చున్నారు అనుకో మళ్ళీ ఉన్నోడు కొట్టేస్తాడు మేము రాము అన్నూరులోకి ఒకటి రోజు రాలేండి నేను కాంగ్రెస్లో ఒకటి చెప్తాడు బీఆర్ఎస్లో ఒకటి చెప్తాడు ఎప్పుడు చెప్పాను నేను ఉన్నద్దులు ఉన్నోళ్ళకి మాత్రం రాణి నేను జాపిన పది నిమిషాలు మాట్లాడి మళ్ళీ మొత్తం మాట్లాడదు నేను మళ్ళీ పది నిమిషాలు మాట్లాడినాక నేను గంట సేపు ఉంటా మీరు ఎవరెవరు ఏమడుతుంది చెప్పింది అర్థం చేసుకున్నాను కొద్దిగా అర్థమైతే కొద్దిగా అడుగు తక్కువ అవుతున్నాను మీరు నేను అంటే ఇప్పుడు కాంగ్రెస్ వస్తాడు ఓడిపోయినాడు ఇప్పుడు జరమను అంతే కదా మంత్రాడ దగ్గర పోతా తయతిగడి పెట్టుకుంటాను ఇప్పుడు ఓడిపోయినాడు మంత్రగా కింద అన్నట్టు నేను తాయితీ గడితో అంటాడు బోర్డు పెట్టి నేను గెలిచినాం కాబట్టి డాక్టర్ని నా సంతకం ఏమి ఓడి చెప్పినా ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు పదిల్లి మన పేదళ్ళకి ఇస్తాను సంతకం మాత్రం నాదే ఉంటుంది మళ్ళా కళ్యాణ లక్ష్మి మనం వచ్చినా వాళ్ళ కనుక చాలా బాగా వచ్చినాయి మళ్ళీ నేనేం చేయాలి చెక్ ఇప్పుడు మీకు ఇచ్చిన అంటే నేను చెప్పేది అంటే నేను చదువుకున్న డాక్టర్ని చదువుకున్న డాక్టర్ని కాబట్టి డాక్టర్లు నా దగ్గరికి రావాలి ఓడనే మనం చెప్పిండడు పాండుగాడు గాండుగాడు అని చెప్తే పట్టించుకోకుండా మీ ఇష్టం ఓట్లన్న తర్వాత ధర్మం మీ ధర్మం మీ అమ్మట ఒక్కటేందంటే ఇల్లు సాంక్షన్ అయినప్పుడు మీరు అందరూ ఏం చేయాలంటే ఈయన ఖర్చింది అనుకుందాం దానికి ఒకటే పోరాటం పేదోడికి యాభై మంది లేనని వే ఇంటికాడ సేమ్ అనద్దు మాట కూడా మాట్లాడద్దు ఎట్లున్నారు అంతే సేమ్ అంతే ఉండాలి ఉండి ఒక్క ఫోన్ కొట్టుంది కలెక్టర్ నాకే తెప్పిద్దాం కానిస్టేబుల్ నాకే తెప్పిద్దాం అట్లా రెడ్ ఉంటే అధికారులు కూడా భయపడతారు ప్రజలలో చైతన్యం మర్చిందంటారు ఆ తప్పేది అని కూడా భయపడతాడు ఇక కాదు మేము ఇట్ల నుండి గంగలో పోతాము మాట్లాడితే భయము లేకపోతే కూర్చుంటే భయము అడుగుతే భయం అంటే మళ్ళీ ఇరవై అయిన తర్వాత మీ పిల్లలు మళ్ళీ కూర్చుంటున్నా అదే బాబు నేనేమంటా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అడగలేదు అనుకో నేను కూడా ఏం చెప్తాను ఇప్పుడు ఎంతవరకు భలే మీరు మీరు సంఘటితమైతే అయితే నేను ఆఫీసర్ భయపెడతాను బుద్ధుని కలెక్టర్ కూడా నాలుగు ఎకరాల భూమి ఉన్నది అడికెట్ ఇస్తున్నావు అనొచ్చు రెండు ఇంట్లో ఉన్నాయి అడికెట్లు అనొచ్చు మీరు మౌనంగా ఉంటే నాకెట్లా జరుగుతుంది ఇప్పటిదాకా జరిగిన నేరం అంతా జరిగిపోయింది జరిగింది అయితే తీసుకురాలేదు ఇక్కడ నుంచి ఆగస్టు నుంచి ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకి ఇల్లు వస్తాయి రెండోది ఏంటంటే రేవంత్ రెడ్డితో నేను కొట్లాడేది ఏంటంటే ఈ ఇళ్ల స్థలాలు ఉన్న వాళ్ళకన్నా ఇల్లు స్థలం లేక ఇళ్ళోళ్ళు ఎక్కువన్నారు ఇప్పుడు స్థలం ఉన్నట్టు అంత కొంత పది రూపాయలు అటు ఇటు ఉన్నట్లు స్థలం ఉన్నట్లు కొద్దిగా స్థలాలు లేనో ఎక్కున్నారు అంటే దానికి ప్రాణం ఏం చేస్తున్నాం అంటే మరి రెండో పేజీలో పెడుతున్నాం మరి మొదటిసారి గొడవ పడుతున్నారు రేవంత్ రెడ్డి గారితో ఇంకొక రేవంత్ రెడ్డి అనేవాడు ఏం అంటే ముప్పై ఐదు వేల ఇల్లు ఉండవండి ఒకడే కాబట్టి మన ఆరుమూరుకు మూడు వేల ఐదు వందలు ఎందుకు కొడంగల్ ముప్పై ఐదు వేలు ఎందుకంటే గొడవ మీద ఒక ఆరు వేల ఐదు వందల గురించి కొట్లాడుతున్నాం దేవుడి దేవాలయతాయి అనుకుంటే ఊరుకు ఒక అరవై డెబ్బై అరవై డెబ్బై అవి కూడా ఎట్లయితాయంటే పదిహేను ఏళ్ళ నిలబడ్డట్టున్నారు ఇది ఎప్పుడు కట్టి మా మామ ఇప్పుడు కట్టారు ఇల్లు లాస్ట్ ఇల్లు ఎప్పుడు కట్టారు కాలండి అదే సాయిబాబా టెంపుల్ ఏదన్నా రామ మందిరం మన భయం ఎన్ని కంటి ఎన్ని కంటి హోల్ సర్పంచుడు కట్టేళ్ళు అట్లా అన్ని ఊర్లలో ఏమైందంటే ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఇల్లు నేలుబడ్డట్టు ఉన్నది కానీ ఇరవై ఏళ్ళలో ఊరు బాగా మార్పు వచ్చింది అందరికి కార్లు వచ్చినాయి సైకిల్ మోటార్లు వచ్చినాయి తెల్లగా రోడ్లు వచ్చినాయి నాలుగు అంతస్తుల బిల్డింగ్ అయినాయి కలర్ బిల్డింగ్లు అయినాయి ఏసీలు వచ్చినాయి ఉన్నోడేమో ఉన్నట్లు అవుతున్నాడు రోజు రోజు లేనోడేమో ఆనేది చచ్చిపోతున్నాడు అంటే ఉన్నోడు దొంగతనం చేయలేదు ఆడి కష్టమార్ చేసుకున్నాడు ఇంత తప్పేమీ లేదు కానీ కానీ లేనోడిని పట్టించుకునే సమాజం అయింది అత్త కూడా ఆడే అడుగుతున్నాడు నాలుగు అంతస్తులు ఆడి కావాలంటున్నాడు పెన్షన్ ఇది ఒక సమస్య కూర్చున్నాను కాబట్టి దయచేసి నేను చెప్పేది మంచిగా ఆదించుకోండి ఈసారి పోతే మళ్ళా రాదు నేను ఉండేది ఐదేళ్ళు తర్వాత ఒక్కడ చెప్తున్నాను ఐదేళ్ళలో ఏమి అంటే మొత్తం అందరికీ ఇవ్వకపోవచ్చు ఇప్పుడు వంద మంది అనే దగ్గర ఒక యాభై మందికి తను ఇంకా యాభై మందికి వస్తుందని ఆశ ఉంటుంది చచ్చిపోకము ఇళ్ళని చూసుకోవచ్చు అని కిరాయిండ్లకి వెళ్ళి బయట రోడ్ మీద పడేరొచ్చని కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే కొద్దిగా అందరు సంఘటితంగా అండి పేదోళ్ళు ఒకటి రెండోది పెన్షన్లు ఇవి రేషన్ కట్టలేదు మర్యాద మనం పదేళ్ళ అప్పుడు నేను పోలాల పేరు కూడా కట్టలేదు పెన్షన్లు పెన్షన్ మూడు మూడున్నాయి కొన్ని చోట మీ దగ్గర కాదే బాదే చెప్తున్నా ఎవరికైతే ఆకలి అన్నం పెట్టకుండా పెడుతున్నారు దాని గురించి నేను ఏమంటున్నా అంటే ఈసారి మాత్రం అన్యాయం జరగనివ్వను కానీ ఎప్పుడు మీరు అంత సంఘటితమైనప్పుడే మీరు ఒకరికొకరు పేదోళ్ళకి పేదోళ్ళు ఒకటైనప్పుడు రెండోది ఇవన్నిటితో పాటు ఇప్పుడు ఈ దేశంలా ఈ ధర్మం మూడు ఉండాల దేశం బయట ఉన్నారు పిల్లలు అమెరికా బిములు చదువుకోవాలి అని అడగండి అమెరికా కావచ్చు దుబాబాలో కావచ్చు ఇప్పుడు దుబాయ్లో ఉన్నారు ఎవరైనా వస్తున్నారు అలా అడగండి ఒక ముప్పై ఏళ్ళ కింద మేము మేమ పని చేసినప్పుడు ఫోటో పెట్టుకుందామని భయపడుతుండే మేము భూపత్తులు ముట్టేయాలంటే భయము ఫోటో పెట్టాలంటే భయము ముప్పై ఏళ్ళ కింద చిన్న ఫోటోలో ఏదో గణేశ్వరి ఫోటో నా ఫోటోని జబ్బులో పెట్టుకుని మొక్కుతుండే ఒకటే ఫోటో కాబట్టి ఇప్పుడు కొద్దిగా గౌరవం పెరిగింది అక్కడ నరేంద్ర మోడీ గారి వల్ల కోడ్లు కట్టుకుంటున్నాం పూజలు చేసుకుంటున్నాం అక్కడ కూడా పునాలు గీతం ఎక్కడా తక్కునే వేరు కాబట్టి ఇక్కడ కూడా ఈరోజు రోజు దేశంలో మనం ఒక సురక్షితంగా ఒక గౌరవంగా మన పండుగలు రామనవమి కావచ్చు ఏమంటే హనుమాన్ జయంతి కావచ్చు శివరాత్రులు కావచ్చు లేకపోతే బతుకమ్మలు కావచ్చు ఇవన్నీ జరగాలంటే రాను రాను ప్రమాదంలో పడ్డ నేను చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లే ఒక చర్చ్ లేదు ఒక మసీదు లేదు ఇప్పుడు మూడు మసీదులు నాలుగు చర్చలు రాను రాని ధర్మం ప్రమాదం ఒక నిమిషం మాట్లాడదాం నేను అనేది అంటే అచ్చులు ఏంటంటే ధర్మం కూడా ప్రమాదంలో పడుతున్నది రేపు మన బతుకమ్మ మనం ఆడనియారు మన శివరాత్రి మనం చేసుకునివ్వరు కొంతమంది హైదరాబాద్లో ఏమో శివలింగం మీద వచ్చినారు చూస్తున్నారు కొందరేమో ఆడబిడ్డాన్ని పోడుతున్నారు ప్రేమించకపోతే కొందరేమో పండుగలు మీకు అన్ని అవగాహన లేవు కానీ బతికే పిల్లల ఫ్యూచర్ భవిష్యత్తు మీకు పిల్లలు బతకాలి కదా వీళ్ళు ఉంటే మీరు వేయలేదు మీకు పైకి కానీ బతికే ఎట్లా భవిష్యత్తు కాబట్టి దేశంలో ఈ రోజు గౌరవంగా బతకాలి ధర్మం గురించి బతకాలంటే ఇది రాకేష్ రెడ్డి రేవంత్ రెడ్డి ఎలక్షన్ అయిపోయినాయి ఇక ఇది ఇప్పుడు నరేంద్ర మోడీకి దేశ ద్రోహలకు జరిగే యుద్ధం ఇది అయిపోయింది రోటేశ్వరు నేను రాకేష్ రెడ్డి గెలిచిన ఐదేళ్ళ దాకా ఉంటే ఇక కానీ ఇప్పుడు దేశం కూడా ఉండాలా దేశంతో పాటు ధర్మం ఉండాలి ధర్మంతో పాటు న్యాయం ఉండాలి న్యాయం అంటే ఈ కొన్నిసార్లు నరేంద్ర మోడీ చేసేటన్ని పేదలుగా చేస్తాడు అది కొంత మన ఈ ఆయన పేరు తాగుపోతే రోజు తాగి తాగి మైండ్ మంచి ఇల్లు కట్టనీయలేదు నాలుగు కోట్లు ఇల్లు కట్టిండ్రు ఆయన ఫోటో పెట్టబడుతుందని ఇల్లు కట్టనే అని పేదోడికి ఇల్లు కూడా రానియలేదు ఇల్లు కూడా ఐదు లక్షల రెండు లక్షలు ఢిల్లీ ఇస్తది మూడు లక్షలేమో గవర్నమెంట్ ఇస్తది ఆ మూడు లక్షలు ఇస్తే నరేంద్ర మోడీ ఫోటో పెట్టాలని పెట్టారు కేసీఆర్ పెట్టనియలేదు అక్కడ లేదు ఇంకొన కట్టలేదు కాబట్టి దయచేసి ఇల్లు పెన్షన్లు రేషన్ కార్డులు స్కూల్స్ కూడా కొద్దిగా పట్టించుకోండి స్కూల్స్ కూడా ప్లాన్ చేస్తున్నాం స్కూల్ అలా ఊళ్ళు ఉంటారు పిల్లలు ఉంటారు ఊళ్ళో పిల్లలు అంతా వెళ్ళిపోయినారు ఒక అమెరికా వెళ్ళిపోయినా ఒక హైదరాబాద్ వెళ్ళిపోయినా ఒక ఆరుమూరి వెళ్ళిపోయినాడు వెళ్ళిపోయినారు కొంతమంది ఎందుకు కనిపిస్తారు అలా స్కూల్లో పడేస్తారు ఆ స్కూల్లో బాత్రూమ్ ఉందా పట్టించుకోరు స్కూల్లో పిల్లల్ని చదువుకుంటారా పట్టించుకోరు కిటికీలు మంచుకునేవా పట్టించుకోరు బోర్డు ఉన్నదా పట్టించుకోరు టీచర్లు అప్తున్నారా లేరా ఏం కనెక్ట్ ఏమో కాదు పేదోడికి ఉన్న ఆస్తి ఏకైక ఆస్తి చదువు ఇప్పుడు కొంటరా మీరు ఈ కూలి పని చేసి కొంటరా కొంటరా మరి అదే చెప్తున్నా అంటే పేదోడికి ఉన్నది ఒకే ఒక్కట ఒక ఆస్తి చదువు దయచేసి నేను మీ బిడ్డగా చెప్తున్నా మీ అన్నదమ్ముడుగా చెప్తున్నా ఇవన్నీ నేను మిగతా రాజకీయ నాయకులు నాకు కొద్ది అలమట్లు కాలేదు మీరు అలవాటు చేసుకోవద్దే కోరుకుంటున్నా మీకు నిజాలు చెప్తే ఈ రోజు కాకుండా రేపు చైతన్యం అవుతుంది ఆ బిడ్డలు చదువుకున్నా కూడా కలెక్టర్ కావచ్చు కండక్టర్ కావచ్చు కానిస్టేబుల్ కావచ్చు అక్కడ తెలివి వస్తుంది ధైర్యం వస్తుంది మళ్ళీ చెప్తారా మాత్ర అది చెప్తుంది దాన్ని కూడా చెప్తా చెప్తాను దానికి ధన్యవాద ఇది చెప్తాను ఇంతకు ముందు మనుషులు తక్కువ